Konaseema అనగానే మనకు గుర్తు వచ్చేది కొబ్బరి తోటలు, అలాగే బోట్ రైడ్స్. అలాంటి ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ఈరోజు నేనైతే మీకు చూపించబోతున్నాను. అదే అమలాపురం నుంచి Odalarevu. ఈ వీడియోలో అయితే అమలాపురం నుంచి Odalarevu వెళ్ళి, సో ఓడలరేవులో గోదావరి బోట్ రైడ్ అయితే చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. Odalarevu అమలాపురం నుంచి దాదాపుగా 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. డైలీ లాట్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. ఆ బస్ జర్నీ కూడా చాలా బాగుంటుంది. మనకి రెండు వైపులా చేపల చెరువులు, రొయ్యల చెరువులు, అలాగే కొబ్బరి తోటల మధ్యలో ఈ బస్ ప్రయాణం అయితే సాగుతుంది. అది చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా వర్షాలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వడం వల్ల ఇక్కడ గ్రీనరీ అయితే చాలా తక్కువ ఉంది. ఇంకా మీరు జూలై ఆగస్టు ఆ టైంలో వస్తే మాత్రం ఇక్కడ చాలా గ్రీనరీగా ఉంటుంది. అలాగే అప్పుడప్పుడే పంటలు కూడా స్టార్ట్ చేస్తారనమాట. అందువల్ల ఈ ప్లేస్ అయితే ఆ టైంలో చాలా బాగుంటుంది. మన ఎక్కిన ఆర్టీసీ బస్ అయితే రేవు దగ్గర తీసుకొచ్చి ఆపారు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఇది గోదావరి నది. ముందు మనం యానంలో చూసినట్టుగానే ఇక్కడ కూడా ఇది గోదావరి వాటర్ కాదు, సముద్రం నుంచి వచ్చే బ్యాక్ వాటర్స్ అన్నమాట. ఇప్పుడు మనకి అటు సైడ్ కనిపిస్తుంది కదా, అటు సైడ్ కొన్ని ఊర్లు ఉంటాయి. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకైతే ఇక్కడ బ్రిడ్జెస్ అయితే అవైలబిలిటీ చాలా తక్కువ ఉండడం వల్ల పడవల మీద ప్రయాణం చేస్తూ అయితే ఈ నదిని దాటుతారు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఒక పడవ వస్తుంది కదా. అలాగే రోజు వీళ్ళు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఈ పడవల మీద అయితే ప్రయాణం చేస్తారు. అండ్ ఇంకో విచిత్రం ఏంటంటే మన వెహికల్స్ కూడా ఈ పడవ మీదే వాళ్ళైతే అటు నుంచి ఇటు తీసుకొస్తారు. చూసారు కదా, బైక్స్ని ఇలా బోట్ మీద నుంచి వాళ్ళు దించి అలాగే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్కి వెళ్తారనమాట. ఇదే వాళ్ళ main transportation. Per head 20 rupees charge చేస్తారు. మన దగ్గర బైక్ ఉంటే ఎక్స్ట్రా 10 రూపీస్ తీసుకుంటారనమాట. చూసారు కదా, ఇలా బైక్స్ అన్నీ క్యూలో పెడతారు. ఆ బోట్ని నడిపే అతను ఈ బైక్స్ అన్నిటిని పైకి ఎక్కించి మనం కూడా పైకి ఎక్కిన తర్వాత వాళ్ళ రైడ్ అయితే స్టార్ట్ చేస్తారు. తినే అనమాట. యాక్చువల్గా ఈ బోట్లో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కలిపి దీన్ని అయితే నడుపుతున్నారనమాట. ఇలా అందరూ ఎక్కేసిన తర్వాత ఇప్పుడు మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఒక స్లైడ్ లాంటిది అనమాట. దీని మీద నుంచే బోట్స్ అయితే ఎక్కిస్తారు. చూసారు కదా, ఇప్పుడు రైడ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఒడ్డు నుంచి నీటిలోకి అయితే ఈ బోట్ని, పడవని తోస్తున్నారు.
బోట్ రైడ్ అయితే చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు రిటర్న్ అదే బోట్ మీద అయితే బ్యాక్ టు Odalarevu వెళ్ళిపోతున్నాను. సేమ్ రిటర్న్ కూడా 20 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇప్పుడు మనం ఉన్నది Odalarevu బీచ్. ఇది one of the beautiful beach of Konaseema అని చెప్పుకోవచ్చు. ఈరోజు అయితే అలలు ఉధృతి చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువ అలలు అయితే వస్తున్నాయి. ఈ బీచ్లో బీచ్ వాక్ అయితే చాలా బాగుంటుంది. తాటి చెట్ల మధ్యలోంచి మనం వెళ్తూ ఉంటే అలల శబ్దం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో Odalarevu ఫుల్ బోట్ జర్నీ అయితే పెడతాను, అది అయితే చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.